హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే వెల్లుల్లితో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. వెల్లుల్లితో కూడా ఆరోగ్య ప్రయోజనాలా, అవేంటి అనుకుంటున్నారా? ఉన్నాయండి బాబు. వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు లిపిడ్ తగ్గించే లక్షణాలను కలిగి ఉంటాయి. ఇది గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గిస్తుంది. శరీరంలోని విషాన్ని మరియు భారీ లోహాలను తొలగించడంలో సహాయపడుతుంది. జలుబు, దగ్గు నయం చేయడంలో సహాయపడుతుంది. ఇది యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీవైరల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వంటి వ్యాధికారక కారకాలతో పోరాడటానికి సహాయపడుతుంది. వెల్లుల్లిని రోజు ఆహారంలో చేర్చుకోవడం ద్వారా బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. పచ్చి వెల్లుల్లిని నమలడం లేదా వంటలో ఉపయోగించుకోవచ్చు. నెయ్యిలో వేయించి వెల్లుల్లిని రోజు తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అధిక రక్తపోటును నివారించడంలో వెల్లుల్లి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో లభ్యమయ్యే హైడ్రోజన్ సల్ఫైడ్, నైట్రిక్ యాసిడ్ రక్త నాళాల ఉపశమనానికి ఎంతగానో దోహదపడతాయి. వెల్లుల్లి తీసుకోవడం వల్ల జీర్ణశక్తి వృద్ధి చెంది మంచి ఆకలి పుడుతుంది. వెల్లుల్లి అల్లంలో కలిపి తీసుకుంటే ఎటువంటి అలర్జీలు దరిచేరవు. ప్రతినిత్యం పరగడుపున 2 లేదా 3 వెల్లుల్లి రేకలు తినడం వల్ల ఉదర సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. రోజు 3 వెల్లుల్లి రేకలను పాలతో మరగబెట్టి పడుకునే ముందు రాత్రిపూట సేవిస్తే ఉబ్బసం తగ్గుతుంది. రక్తపోటును నియంత్రించడంలోనూ, టెన్షన్ తగ్గించడంలోనూ, జీర్ణకోశ వ్యాధులు నివారించడానికి, రక్త కణాల్లో కొలెస్ట్రాల్ శాతాన్ని అదుపు చేయడానికి వెల్లుల్లిని మంచి ఔషధంగా ఉపయోగిస్తారు. వారానికి 5 వెల్లుల్లిపాయలు పచ్చివి కానీ పండినవి కానీ తింటే క్యాన్సర్ వ్యాధి నుండి 40 నుండి 50% వరకు నిర్మూలిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే వెల్లుల్లి సర్వరోగ నివారిణి అని చెప్పవచ్చు. అందుకే దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తులు గణనీయంగా ఉన్నాయి. వెల్లుల్లిలో సల్ఫర్ ఎక్కువగా ఉన్నందున చిన్నపిల్లలకు తక్కువ మోతాదులో వాడాలి. ఎక్కువైతే గాబరా పడతారు. వెల్లుల్లి ఘాటు ఉంటుంది. కొంతమందికి కడుపులో మంట పుడుతుంది. వెల్లుల్లి కొంతమందికి పడదు, అలర్జీ వస్తుంది. దురద, తలనొప్పి, ఆయాసం వస్తాయి. వీళ్ళు వెల్లుల్లి తినకూడదు. ఆస్తమా ఉన్నవారు వెల్లుల్లి అస్సలు వాడకూడదు.
వెల్లుల్లిలో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా అల్సిన్ అనే పోషకం ఉంటుంది. ఇందులో పవర్ఫుల్ యాంటీ మైక్రోబయల్ శరీరంపై బ్యాక్టీరియా, వైరస్కి వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీంతో వివిధ ఆరోగ్య సమస్యల నుండి కాపాడుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు వెల్లుల్లి తింటే గుండె ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. దీనికి కారణం వెల్లుల్లిలో కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గించే గుణాలు ఉన్నాయి. కాబట్టి రాత్రిపూట తింటే గుండె సమస్యలు దూరమవుతాయి. రాత్రి పడుకునే ముందు ఒక వెల్లుల్లి రెబ్బని తింటే మంచిది. వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది ఆక్సీకరణ ఒత్తిడితో పోరాడేందుకు శరీరంలో ఫ్రీ రాడికల్స్ అని పిలిచే క్యాన్సర్ కణాలు నుంచి శరీరానికి రక్షించడంలో సహాయపడుతుంది. రోజు రాత్రి పడుకునే ముందు వెల్లుల్లిని తీసుకుంటే ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ మీ శరీరాన్ని సెల్ డ్యామేజ్ నుండి కాపాడుతుంది. దీంతో వృద్ధాప్య ప్రక్రియ తగ్గుతుంది. దీంతో చర్మ ఆరోగ్యం మెరుగుపరచడమే కాకుండా అభిజ్ఞా పనితీరు మెరుగవుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు ప్రమాదం తగ్గుతుంది. శరీర బరువును తగ్గించడానికి, శరీరంలోని టాక్సిక్స్ని తగ్గించేందుకు వెల్లుల్లి తినాలి. శరీరంలోని మలినాలను తొలగించడానికి కొవ్వుని వాడడం వల్ల బరువు తగ్గుతారు. రోజు ఒక వెల్లుల్లిని తీసుకుంటే బాడీ క్లీన్ అవుతుంది.